అబ్కి బార్ 400 పార్, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్. ఈ రెండు నినాదాలు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కాదు, మా నాయకులు కాదు. ఈ నినాదం ఇచ్చింది 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత నచ్చి మెచ్చి ప్రజలు ఇచ్చినటువంటి నినాదం అది, ప్రజలు ఇచ్చిన నినాదం అది. అయినా ఈ దేశంలో మళ్ళీ అధికారం రావాలంటే 272 సీట్లు కావాలి. మ్యాజిక్ ఫిగర్ మీకు తెలుసు, 272. ఇవాళ 296, 296. ఇవాళ మీరు చూస్తున్నాక పక్క రాష్ట్రంలో 5 ఏళ్ళకి ఆగమైపోయింది. అంతకుముందు మన్మోహన్ సింగ్ గారు కూడా 10 ఏళ్ళు పాలించిండు, మళ్ళా దెబ్బ కొడితే ఇప్పటిదాకా లేవలే. మోదాకా పాలించిన ఈ రాష్ట్రంలో పాలించిన కేసీఆర్ గారు కూడా 10 ఏళ్ళకి ఏమైందో మీకు చూసిండ్రు. కానీ మోడీ గారు మాత్రం ముచ్చటగా మూడోసారి మాకు కావాలని చెప్పి ప్రజలు ఎన్నుకున్నారు, గుర్తుపెట్టుకోండి. ఒక మాట చెప్పన్నా, నాకు తెలిసి ఖమ్మం, మహబూబాద్ ఈ రెండు జాగాలు తప్ప మిగతా అన్ని జాగాలలో గెలిచినాం లేదా మేము సెకండ్ ప్లేస్లో ఉన్నాం. ఒకటి ఇలా గట్లంటే కాంగ్రెస్ పార్టీ బలంతో గెలవలేదు. వీళ్ళ పథకాల వలనో, వీళ్ళ వ్యూహాల వలనో, వీళ్ళ గొప్పతనం వలనో వీళ్ళు నచ్చి ఓటు వేయలేదు. కేసీఆర్ గారిని గద్దె దించాలని చెప్పి ప్రజలు భావించిండ్రు. అప్పుడున్న పరిస్థితులలో గద్దె దించడానికి ఆల్టర్నేటివ్ ఎవరైనా చూసిండ్రు, వాళ్ళకి వేసింది తప్ప వాళ్ళ బలం కాదు అది. వాళ్ళు నిజంగానే బలమే అయితే, వాళ్ళ బలమే అయితే ఇవాళ ఇక్కడ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకు విశ్వాసం వచ్చింది, యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లో ఉంది, డబ్బులు వాళ్ళు ఇచ్చినట్టు ఖర్చు పెట్టిండ్రు. ఎందుకో గెలవలేకపోయిండు revanth reddy గారి సిట్టింగ్ సీటు, ఎందుకో గెలవలేకపోయిండు ఇవాళ మహబూబ్నగర్లో. ఇష్యూ ఏంటంటే ఆనాడు కూడా వీళ్ళకు బీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ మీద ఉన్న కోపంతో ఓట్లేసింది తప్ప వీళ్ళకి కాదు. ఇప్పుడు ఎట్లా పడ్డాయి ఓట్లు? ఈ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఉన్న పరిస్థితి కాదు, ఇక్కడ లేదు, నా అక్కడ ఓటెత్తే వచ్చేది కూడా లేదు. ఓటు వేయాల్సింది బీజేపీకే. ఈ రాష్ట్రం బాగుపడాలంటే, దేశం పురోగమించాలంటే బీజేపీకి అని చెప్పి భావించి ఇంకా ఇంకా అంతకంటే ఇంకో మాట చెప్తాను, మీకు గుర్తు చేస్తున్నాను. మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఏం చెప్పింది తెలుసా? ఈసారి అంటే ఏం చేస్తున్నా బిడ్డ, వచ్చేసారి మాత్రం మీరు ఎవరు అడగద్దు, మా ఓటు మోడీ గారికి అని చెప్పి ఆనాడు చెప్పింది, గుర్తుపెట్టుకోండి. మీరంతా సాక్ష్యం, నేను చెప్పడం కాదు.
ఎస్, మా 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 విజయానికి రెండే రెండు కారణాలు. మా విజయానికి రెండే రెండు కారణాలు. రేపటి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని నడిపే బాధ్యత మీది అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. మీ చేతిలో ఉంటే ఈ స్కాములు లేని, ఈ తలదించుకునే పరిస్థితి లేని, ప్రజలు నచ్చే మెచ్చే పరిపాలన వస్తుందని చెప్పి ఆశిస్తున్నారు. దానికి సంకేతం. రెండో మాట ఏంటంటే, దేశంలో కూడా మీరు చూస్తున్నారు ఎన్ని మార్పులు వచ్చినాయండి. ఒకప్పుడు హైదరాబాద్ టెర్రరిస్టులకు అడ్డా, స్లీపర్ సెల్స్ అన్ని కూడా ఎక్కడుండో ఆందోళనకరంగా ఉంది. బయటికి పోయిన మనిషి తిరిగి వస్తాడు అనే పరిస్థితి మనం కళ్ళారా చూసినాం. ఇక్కడే సాయిబాబా గుడి దగ్గర బాంబుల పేలులలో తెగిపడ్డ కంఠాలను మనం కళ్ళారా చూసినాం. కుటుంబ సభ్యులతో పోయి గోకుల్ చాట్ దగ్గర తిన్నామంటే పేలిన బాంబుల్లో వచ్చిందని రక్తాన్ని చూసినాం మనం. కిలకిల రాగాలతో ఆడుకునే పిల్లలు లుంబిని పార్కులు ఏమైందో మీరు చూసిండ్రు. దిల్సుఖ్నగర్లో పొట్ట పనిచేస్తే తప్ప పొట్ట మీద వాళ్ళు హడావిడిలో ఉంటే బాంబులు పేలి ఎంతమంది చనిపోయింది మీరు చూసిండ్రు. నో, ఇవాళ బాంబుల మూతలు, తుపాకీ శబ్దాలు, ఇవాళ జైనివాదంతో ఉండేటువంటి పాకిస్తాన్ జమ్మూ అండ్ కాశ్మీర్లో, ఖలిస్తాన్ ఉద్యమం పంజాబ్లో, నార్త్ ఈస్ట్ స్టేట్స్లో బోడో ఉద్యమం, నాగా ఉద్యమం, ఇవన్నీ ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశంలో శాంతి, భారతదేశంలో ఒక భరోసా నెలకొన్నది మోడీ గారి హయాంలో. రెండవది, ఒకప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో మన జెండా ఎదురైంటే ప్రాణం గాలిలో కలిసిపోయే రోజులు ఉండే. కానీ పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రజలు మేము కూడా భారత్లో ఉంటే బాగుండు అనుకునే స్థాయికి వచ్చిందంటే దేశ కీర్తి ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినట్టు లెక్క చెట్టు. ఎందుకని ఇవన్నీ ఉన్నాయి. ప్రజలు ఉత్తమ ఒకటేలే. నేను చాలాసార్లు ఉపన్యాసం చెప్పిన, 12 ఎన్ని పార్టీలు, ఎంతమంది ప్రధానమంత్రులు, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు బయటకు పోవడం టాయిలెట్ లేవు. గా దుస్థితి ఈ దేశంలో మోడీ గారు వచ్చేంత వరకు. స్వచ్ఛ భారత్ కింద 12 కోట్ల పేదల ఇళ్లలో టాయిలెట్ కట్టించి ఆ పేద మహిళల గౌరవాన్ని కాపాడిన బిడ్డ మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఈ దేశంలో అమలు కావడానికి అమెరికా లాంటి చదువుకున్న ఎదిగిన దేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు కావాలంటే 10 years పడితే, మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో చదువు రాని మా జామకాయలు అమ్ముకుని, మా కూరగాయలు అమ్ముకుని, ఎక్కడికి పోయినాను డిజిటల్ ట్రాన్సాక్షన్ బోర్డు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 3 ఏళ్ళలో అమలు చేసింది. అనేకం ఉన్నాయి. 4 కోట్ల పేదలకు ఇల్లు కట్టించే ఘనత మోడీ గారిది. కరోనా వస్తే అతి తక్కువ కాలంలో వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి మన దేశ ప్రజలకు ఇవ్వడమే కాకుండా ఇతర దేశాలకు కూడా ఇచ్చి శభాష్ అనుకున్న దేశం భారతదేశం. అందుకనే పోలిక లేవు వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ ప్రయోగాల్లో ఉన్నాయి. అందుకని దేశంలో మోడీ గారి ఈ 10 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత ఇవాళ మనం ప్రయాణం చేస్తున్న 120 కిలోమీటర్ల రైలు రోడ్ల వేగం ఇవాళ చెర్లపల్లిలో, సికింద్రాబాద్లో, కాచిగూడలో, ఇక్కడ నాంపల్లిలో కడుతున్న మోడర్న్ ఇవాళ ఎయిర్పోర్ట్ల కంటే కూడా గొప్పగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్. మీరు ఒకప్పుడు రైల్వే స్టేషన్ పోతే దుర్గంధం ఉండేది, ముక్కు మూసుకొని పోవాలి. ఎలుకలు, పందికొక్కులు, ఈ దోమలు, మలమూత్రాలు ఇవాళ ఉన్నాయా మీరు చూడండి ఒకసారి. కంపు కొట్టే రైళ్లు, ఇవాళ వందే భారత్ రైలు వచ్చినాయి. ఏం పోలుస్తావు వాళ్ళకి వీళ్ళకి? ఒకప్పుడు దేశంలో 3 All India Institute of Medical Sciences ఉండే, ఇవాళ 16 ఎక్స్ట్రా వచ్చినాయి. నక్కకు నాగలోకానికి తేడా. మోడీ గారు బాయ్ బాయ్తో రాలే. మోడీ గారు ఈ దేశాన్ని సమగ్రంగా అర్థం చేసుకొని ప్రపంచంలో ఇది ఒక థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశంగా నలిగిపోతున్నది, దీన్ని గొప్పగా దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి సంకల్పించి ఇవాళ ఎన్ని వేల కిలోమీటర్ జాతీయ రహదారులు వేసిండ్రు, ఎన్ని రైల్వే స్టేషన్లు కడుతున్నారు, ఎన్ని కొత్త రైలు వస్తున్నాయి, ఎన్ని ఎయిర్పోర్ట్లు వస్తూ ఉన్నాయి, ఎన్ని All India Institute of Medical Science వస్తూ ఉన్నాయి. అసలు పోలికుందా అండి? ఎందుకంటే ప్రజలు మళ్ళీ ప్రధానమంత్రిగా మోడీ గారు ఉంటేనే డెవలప్మెంట్ ఉంటుంది. అన్నిటికీ మిక్కిలి భారత సగటు పౌరుడు అమెరికాలో బతకడానికి పోయినా, లండన్ పోయినా, యూరోప్ పోయినా, దుబాయ్ పోయినా ఆయన ఇండియన్ అని గల్లెగిరి చెప్పే స్థాయికి వచ్చింది మోడీ గారు. ఆయన అది వెలగట్టలేని ఉండేది. నేను ఏమంటున్నా, నేను అందుకని ఈ దేశంలో ఒకసారి అధికారంకి వస్తే మళ్ళీ మార్పు కోరుకుంటారు ప్రజలు, మళ్ళీ మార్పు కోరుకుంటారు. అలాంటి దేశం ఇక్కడ ఉందో అక్కడే ఉంది. కానీ 2 సార్లు అధికారం వచ్చిన తర్వాత కూడా మూడోసారి మళ్ళీ మోడీ గారు కోరుకో ఇక్కడ ఎందుకు మారిపోయింది అంటున్నాను. ఇవాళ నిజంగా 240 సీట్లు వస్తున్నారు, 30 సీట్లు వస్తున్నారు. ఇవాళ నీకు తెలుసు కొన్ని కొన్ని తగ్గుతాయి. అట్లాంటిగా మొన్న ఒరిస్సా ఉంది, ఒరిస్సాలో గవర్నమెంట్ వచ్చింది, ఒరిస్సాలో గవర్నమెంట్ వచ్చింది. After 20 years Orissa BJP government వచ్చింది. ఇవాళ తెలంగాణలో 4 సీట్ల పైన 8 సీట్లు వచ్చినాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మీరు చూసిన పక్కగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇవాళ Bharatiya Janata party, Pawan Kalyan party, Telugu Desam party అలయన్స్లో బాగా కొట్లాడింది కదా. 3 జెండాలు 3 కలవేసి కొట్లాడినాం. పక్క రాష్ట్రం ఏమైంది మీరు చూస్తారు కదా, ఎక్కడ పోయింది?
నేను అందుకని మీకు ఎక్కడో మీరు కొంత కన్ఫ్యూజ్ అవుతున్నారు కనబడుతుంది. మీరు సరిగా విజువలైజ్ చేసుకోవడంలో, అర్థం చేసుకోవడంలో ఎక్కడ తక్కువ ఉన్నది కనిపిస్తుంది. ప్రజలు ఇచ్చిన నినాదం ఎస్ తప్పకుండా ఇచ్చినాం. ప్రజలు ఇచ్చిన నినాదం అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడ చేయరు, రాముని పేరు మీద చేయలేదు. మేము నిర్మాణమైన నేషనల్ హైవేస్ మీద మాట్లాడినాము, పేదలకు ఇచ్చే 5 కిలోల బియ్యం గురించి మాట్లాడినాము, కట్టిన 4 కోట్ల ఇళ్ల గురించి మాట్లాడినాము, పేదలకు ఇంతకుముందు చెప్పిన టాయిలెట్ల గురించి మాట్లాడినాము, స్వచ్ఛ భారత్ గురించి మాట్లాడినాము, అభివృద్ధి గురించి మాట్లాడినాము, ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి కీర్తి ఎగురుతున్న తీరు గురించి మాట్లాడినాము, దాని గురించి మాట్లాడినాము. మేము అదొక పార్ట్. భారత ప్రజల సంస్కృతి సాంప్రదాయాల కాపాడే కర్తవ్యం కూడా భారతీయ జనతా పార్టీకి ఉందని చెప్పినాం. ఎప్పుడు ప్రభుత్వం అంటే రోడ్లు వేసేది, బంగ్లా కట్టేది కాదు. ప్రభుత్వం అంటే ప్రజల విశ్వాసాల్ని కాపాడే బాధ్యత కూడా ఉండాలనే విషయం మీరు మర్చిపోకండి. ఆనాడు కేవలం అప్పీజ్మెంట్ పాలసీలో భాగంగా ఓట్ల కోసం, సీట్ల కోసం కక్కుర్తిపడి భారత జాతి సంస్కృతిని మట్టగలిపింది. కానీ మోడీ గారు మాత్రం ఇలా అభివృద్ధి ఎంత ముఖ్యమో ప్రజల సంస్కృతి సాంప్రదాయాలు కూడా అంతే ముఖ్యమని చెప్పి కాపాడిన బిడ్డ. మనం మనం తెచ్చుకున్నాం, వాళ్ళు మనం తెచ్చుకోలే. అంటే వెకిలి మాట, గివే మాట, వెకిలి మాట. ఇప్పుడు ఒక మాట ఒక మాట ఒక మాట చెప్పు, ఒక్కొక్క మాట. ఇప్పుడు మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ, శివసేన పార్టీ అలయన్స్లో భాగంగా పోటీ చేసినా లేదా? ధర్మం ఏంది? ఎన్నికల ముందు కలిసి పోటీ చేశారు. వాళ్ళు ఎక్కడో రెచ్చగొట్టిండ్రు, తీసుకుపోయిండ్రు, కాంగ్రెస్ పార్టీ కలిసి అధికారం నడుస్తారు. శివసేన యొక్క ఫిలాసఫీ ఏందో మీకెరక, శివసేన యొక్క మూల ఫిలాసఫీ ఏందో మీకు, కానీ చేసింది. ఆ పార్టీలో ఉంటున్న ఎమ్మెల్యే తిరుగుబాటు చేసి మా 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 ఫిలాసఫీ కాదు, మా ఫిలాసఫీ బీజేపీ ఫిలాసఫీ అని చెప్పి వచ్చారు. ఇవాళ బాబు గారు భారతీయ జనతా పార్టీతో అలయన్స్ పెట్టుకొని ఎన్నికలు కొట్లాడి బాబు గారి ఇంటికి పోతున్నాం, ఇలా ఈ లాలచి ఇలా పని పని, బాబు గారి ఇంటికి పోతున్నాం, పోతావా? బీహార్లో ఉన్నటువంటి వాళ్ళ ఇంటికి పోతాం, పోతావా? రండి అన్న. అసలు మీరు ఒక మాట, ఎన్నికల తర్వాత అవగాహనతో కూడిన పొత్తు కాదు, ఎన్నికల ముందే ఇవాళ ఎజెండా పెట్టుకొని టీడీపీ ఏం చేయబోతుందో, భారతీయ జనతా పార్టీ దేశంలో ఏం చేయబోతుందో, నితీష్ కుమార్ గారు బీహార్లో ఏం చేయబోతుందో అవన్నీ సంపూర్ణంగా అర్థం చేసుకొని అవగాహనతో కూడుకున్నటువంటి అలయన్స్ అది. ఎన్డీఏ, దాని పేరే ఎన్డీఏ.
మా ఎన్డీఏ ఇవాళ 270 సీట్లు రావాలి మా ఎన్డీఏకి. ఇక్కడ 296 సీట్లు వచ్చినాయి. సంపూర్ణ మెజారిటీతో ఉన్నటువంటిది, సంపూర్ణమైన మెజారిటీతో ఉన్నది. బాధ్యత 5 సంవత్సర కాలం పాటు బ్రహ్మాండంగా ఉండి ఇవాళ మరోసారి దేశంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలని నిర్వహించబోతున్న ప్రభుత్వం ఇది. మేమన్నీ ఇక్కడ వాళ్ళంతలా వాళ్ళు కొట్లాడ పెట్టుకొని పాలించే సత్తా లేకపోతే వాళ్ళు పోతే మేము చెప్పలేము.